కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో శ్రీశైలం జలాశయానికి జూరాల, సుంకెశూల నుంచి వరద ప్రవాహం కొనసాగుతోంది. ఫలితంగా శ్రీశైలం జలాశయం నిండు కుండలా మారింది. ఈ క్రమంలో ప్రాజెక్టు 4 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం ప్రాజెక్టు ఇన్ఫ్లో 1,74,197 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 1,72,800 క్యూసెక్కులు ఉంది. అలాగే ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 882.10 అడుగులకు చేరుకుంది. కాగా ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో భారీగా పర్యాటకులు శ్రీశైలానికి క్యూ కడుతున్నారు. కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో శ్రీశైలం జలాశయానికి జూరాల, సుంకెసుల నుంచి వరద ప్రవాహం కొనసాగుతోంది. ఫలితంగా శ్రీశైలం జలాశయం నిండు కుండలా మారింది. ఈ క్రమంలో ప్రాజెక్టు 4 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం ప్రాజెక్టు ఇన్ఫ్లో 1,74,197 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 1,72,800 క్యూసెక్కులు ఉంది. అలాగే ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 882.10 అడుగులకు చేరుకుంది. కాగా ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో భారీగా పర్యాటకులు శ్రీశైలానికి క్యూ కడుతున్నారు. నిర్మల్ జిల్లా కడెం నారాయణరెడ్డి ప్రాజెక్టు ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టులోని భారీగా వరద నీరు వస్తోంది. దీంతో 4 గేట్లను పైకి ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 700 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 694.700 అడుగులకు చేరింది. ప్రాజెక్టు సామర్థ్యం 4.699 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి మట్టం 3.444 టీఎంసీలు ఉంది. ఇన్ఫ్లో 5,455 క్యూసెక్కులు, అవుట్ఫ్లో 3,922 క్యూసెక్కులుగా ఉంది. ప్రాజెక్టులోని 5, 7, 9, 11వ నంబర్ గేట్లను 5 ఫీట్ల ఎత్తు వరకు ఎత్తి దిగువ ప్రాంతానికి నీరు విడుదల చేశారు. దిగువ ప్రాంత గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు, గొర్రెల కాపరులు, రైతులు అప్రమత్తంగా ఉండాలని ప్రాజెక్టు అధికారులు సూచించారు.
నిర్మల్ జిల్లా కడెం నారాయణరెడ్డి ప్రాజెక్టు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas.
Thank you Deepika. ఎగువ ప్రాంతంలో మహారాష్ట్రలో వర్షాలతో పాటు ఇక్కడ నిర్మల్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లాలో నిన్న నుంచి భారీ వర్షాలు కురవడంతో ఇక్కడ ప్రాజెక్టులు నిండు కుండలా మారాయి. కడెం ప్రాజెక్టులో 4 గేట్లు ఎత్తేసినారు. 700 క్యూసెక్లు ప్రస్తుతం 494 ఉన్నాయి. అయితే ప్రస్తుతం సామర్థ్యం 4 టీఎంసీలు ఉండగా ఇప్పుడు 3 టీఎంసీలు ఇన్ఫ్లో 5,455 క్యూసెట్లు ఉండగా అవుట్ఫ్లో 3,922 క్యూసెట్లు కిందికి వదిలేశారు, దిగువ ప్రాంతానికి వదిలేశారు. దీంతో గోదావరి ప్రవాహిక ప్రాంతం మొత్తం గొర్రెల కాపర్లు కానీ ఇట్లా రైతులు కానీ అప్రమత్తం ఉండాలని చెప్పి అధికారులు నిన్న నుంచి సూచనలు ఇస్తున్నారు. అంతేకాకుండా ఈ వర్షాలతోటి, భారీ వర్షాలతోటి మీ జాగ్రత్త ఉండాలని చెప్పేసాను. అంతేకాకుండా గడ్డెన్నవారి ప్రాజెక్టు కూడా నిండుకుండలా మారి అది 2 గేట్లు తెరచబడ్డది. స్వర్ణ ప్రాజెక్టు కూడా 3 గేట్లు తెరచడం, 6 గేట్లు కానీ 3 గేట్లు తెరచడం. మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలతో పాటు ఇక్కడ ఉన్న భారీ వర్షాలతోటి ఇక్కడ ఉన్న మున్న ప్రాజెక్టులు కానీ వాగులు కానీ వంతెలు కానీ కుంటాల జలపాతం కూడా భీకరంగా ప్రవహిస్తున్నది. కుంటాల జలపాతం కూడా అతి భీకరంగా ప్రవేశిస్తుంది.
Right Srinivas, thank you. Right, Alaska వేదికగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ మధ్య జరిగిన కీలక భేటీ ముగిసింది. 3 గంటలకు పైనే వీరి సమావేశం జరిగింది. అయితే ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించి ఎలాంటి ఒప్పందం కుదరకుండానే చర్చలు ముగిశాయి. అనంతరం ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఇరువురు నేతలు భేటీ వివరాలు వెల్లడించారు. సమావేశం ఫలప్రదమైందని ట్రంప్ తెలిపారు. భేటీలో అనేక అంశాలు చర్చకు వచ్చాయని తెలిపారు. ఈ చర్చల్లో ఎంతో పురోగతి ఉందన్నారు. అయితే కొన్ని సమస్యలను పరిష్కరించుకోవాల్సి ఉందని వెల్లడించారు. తుది ఒప్పందం మాత్రం కుదరలేదన్నారు. చాలా అంశాలను ఇద్దరం అంగీకరించామని, అయితే కొన్ని ఇంకా మిగిలే ఉన్నాయన్నారు. అన్ని విషయాలను పరిష్కరించుకొని అధికారికంగా అగ్రిమెంట్ పై సంతకం చేసే వరకు ఒప్పందం జరగదన్నారు. త్వరలో తాను ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, యూరోపియన్ యూనియన్ నేతలతో మాట్లాడతానని ట్రంప్ తెలిపారు. మళ్లీ పుతిన్ ను కలుస్తానని చెప్పగా తదుపరి సమావేశం మాస్కోలో అని పుతిన్ పేర్కొన్నారు.
అలస్కా సమావేశం చాలా నిర్మాణాత్మకంగా జరిగిందని పుతిన్ తెలిపారు. ఉక్రెయిన్తో యుద్ధం ముగించేందుకు తాను నిజాయితీగా ఉన్నట్లు తెలిపారు. ఈ సమావేశం వివాదానికి ముగింపు పలకడానికి ప్రారంభ స్థానంగా అభివర్ణించారు. ఈ సందర్భంగా ట్రంప్ నకు ధన్యవాదాలు తెలిపారు. ట్రంప్ తో తనకున్న సంబంధం వ్యాపారం లాంటిదని పేర్కొన్నారు. ఇరు దేశాల మధ్య సంబంధాల విషయాలలో క్లిష్ట కాలంలో అధ్యక్షుడు ట్రంప్ తో మాస్కో నుండి మంచి సంబంధాలు ఏర్పరచుకుందని పుతిన్ వెల్లడించారు. ట్రంప్ అధికారంలో ఉండి ఉంటే ఉక్రెయిన్ తో రష్యాకు యుద్ధం వచ్చి ఉండేది కాదని పుతిన్ మరోమారు పేర్కొన్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించే బాధ్యత ఇప్పుడు పూర్తిగా ఉక్రెయిన్ అధ్యక్షుడు వొలోదిమిర్ జెలెన్స్కీ పైనే ఉందని తెలిపారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తో అలస్కాలో జరిగిన శిఖరాగ్ర సమావేశం అనంతరమైన ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. మూడేళ్లుగా కొనసాగుతున్న ఈ సంక్షోభానికి ముగింపు పలకడంతో జెలెన్స్కీ చొరవ తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైందని ఆయన పేర్కొన్నారు. ఇప్పుడు ఈ ఒప్పందాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత అధ్యక్షుడు జెలెన్స్కీపై ఉందని ట్రంప్ స్పష్టం చేశారు. ఐరోపా దేశాలు కూడా ఇందులో కాస్త జోక్యం చేసుకోవాలన్నారు. కానీ ప్రధాన బాధ్యత జెలెన్స్కీదే అని ఆయన అన్నారు. పుతిన్ తో జరిగిన ఈ సమావేశానికి తాను 10కి 10 మార్కులు ఇస్తున్నానని, చర్చలు ఫలప్రదంగా జరిగాయని తెలిపారు. అత్యంత కీలకంగా భావించిన ఈ సమావేశంలో ఉక్రెయిన్ శాంతి ఒప్పందంపై ఇరు నేతల మధ్య ఎలాంటి స్పష్టమైన ఒప్పందం కుదరలేదు. కాల్పుల విరమణపైన ప్రకటన వెలువడలేదు. దాదాపు 3 గంటల పాటు సహాయకులతో కలిసి జరిగిన చర్చలు ఆకస్మికంగా ముగిశాయి. ఈ భేటీ అత్యంత ఫలప్రదంగా జరిగిందని ట్రంప్ అభివర్ణించారు. మేమింకా ఒప్పందానికి చేరుకోలేదు, కానీ పురోగతి సాధించాం. తుది ఒప్పందం కుదిరే వరకు ఏదీ కుదిరినట్టు కాదు అని ఆయన వ్యాఖ్యానించారు. అనేక అంశాలపై ఏకాభిప్రాయం కుదిరిందని చెప్పినప్పటికీ ఆ వివరాలను మాత్రం ఆయన వెల్లడించలేదు.
They've been doing a phenomenal job. We also have some tremendous Russian chance of getting there. We didn't get there, but we have a very good chance of getting there. I would like to thank President Putin and his entire team, whose faces, who I know in many cases, otherwise, other than that, whose faces I get to see all the time in the newspapers. You're almost as famous as the boss, but especially this one right over here. But we had some good meetings over the years, right? Good productive meetings over the years, and we hope to have that in the future. But let's do the most productive one right now. We're going to stop Really 5, 6, 7,000, thousands of people a week from being killed. And President Putin wants to see that as much as I do. So again, Mr. President, I'd like to thank you very much. And we'll speak to you very soon and probably see you again very soon. Thank you very much, Vladimir.
Next time in Moscow.
Oh, that's an interesting one. I don't know. I'll get a little heat on that one, but I could see it possibly happening. Thank you very much, Vladimir. And thank you all.
Thank you.
Thank you. Thank you.
Thank you.
Right, ఇంకా అమెరికా అధ్యక్షుడు ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ మధ్య జరిగిన భేటీకి సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు.
ఎస్ దీపిక, ప్రపంచ దేశాలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూసిన అమెరికా అధ్యక్షుడు Donald Trump, Russia president Putin మధ్య కీలక భేటీ ముగిసింది. అమెరికాలోని అలాస్కా స్టేట్ యాంకరేజ్ సిటీలో జరిగినటువంటి ఈ యొక్క సమావేశంలో ఇరు దేశాధినేతలు దాదాపు 3 గంటల పాటు పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ముఖ్యంగా ఉక్రెయిన్ రష్యా యుద్ధం ముగింపు, శాంతి అవగాహన ఒప్పందంపై డిస్కస్ చేశారు. అయితే ఎలాంటి ఒప్పందం జరగకుండానే ఈ భేటీ ముగిసింది. ఈ భేటీ అనంతరం సమావేశ వివరాలను ట్రంప్, పుతిన్ సంయుక్తంగా మీడియాకు వెల్లడించారు. అలాస్కాలో జరిగిన ఉన్నత స్థాయి శిఖరాగ్ర సమావేశం ఉత్పాదకమైనదని ఇద్దరు నాయకులు జాయింట్ స్టేట్మెంట్ ఇచ్చారు. చర్చలు నిర్మాణాత్మక, పరస్పర గౌరవప్రదమైన వాతావరణంలో జరిగాయని చెప్పేసి తెలిపారు. చర్చలు చాలా ఉపయోగకరంగా సాగాయని పేర్కొన్నారు. ఈ భేటీ అనంతరం మరోసారి సమావేశమవుదామని పుతిన్ ప్రతిపాదించారు అని, ఈసారి మాస్కోలో సమావేశమవుదామని ట్రంప్ ని ఆహ్వానించినట్టుగా కూడా పుతిన్ చెప్పుకొచ్చారు. ట్రంప్ ఉంటే యుద్ధం జరిగేది కాదని చెప్పేసి పుతిన్ అన్నారు. అంటే ఉక్రెయిన్ రష్యా మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో ఆ సమయంలో అమెరికా ప్రెసిడెంట్ గా డొనాల్డ్ ట్రంప్ ఉండుంటే ఈ యొక్క యుద్ధం మొదలయ్యేదే కాదు, ఖచ్చితంగా శాంతి ఒప్పందం జరిగేది. రెండు దేశాలకు సంబంధించి మధ్యవర్తిగా ట్రంప్ వ్యవహరించేవారని చెప్పేసి కూడా పుతిన్ చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా పుతిన్ మాట్లాడుతూ ట్రంప్ తో నాకు మంచి సంబంధాలు ఉన్నాయని అన్నారు. చాలా కాలం తర్వాత ట్రంప్ ను కలిశానని ఆయన పేర్కొన్నారు. ఈ భేటీలో ఉక్రెయిన్ రష్యా అంశంపై ప్రధానంగా చర్చించామని చెప్పినప్పటికీ ఉక్రెయిన్ విషయంలో ట్రంప్ తో ఒక అవగాహన కుదిరిందని చెప్పేసి ఆయన వెల్లడించారు. చర్చల పురోగతి దెబ్బతీయదని పుతిన్ 2022లో ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఉంటే ఉక్రెయిన్ రష్యా యుద్ధం మొదలయ్యేదే కాదని చెప్పేసి కూడా ఆయన చాలా గొప్పగా ట్రంప్ గురించి చెప్పుకొని వచ్చారు. అయితే ట్రంప్ మాట్లాడుతూ ఫలప్రదంగా ఈ సమావేశం సాగిందని చెప్పేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఈ భేటీలో చాలా అంశాలు చర్చించామని, కొన్ని అంశాలు మాత్రమే పరిష్కారం కాలేదని, మిగిలిన అన్ని అంశాలు పరిష్కారం అయ్యాయని చెప్పేసి కూడా అందుకు ఫలప్రదంగా సాగాయని చెప్పారు. అయితే ఫలప్రదంగా ఆ చర్చలు అంటే ముఖ్యంగా ఏ అంశాలపైన మీరు అంగీకరించారని మీడియా అడిగిన ఆ ప్రశ్నలకు ఇద్దరు నేతలు కూడా ఆ జవాబు దాటవేశారు. ఎందుకంటే ఇటు ట్రంప్, అమెరికా అధ్యక్షుడిగా ఉన్నటువంటి ట్రంప్ గానీ, అదేవిధంగా రష్యా ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి పుతిన్ గానీ ఏ అంశాలు ముఖ్యంగా 3 గంటల పాటు సుదీర్ఘంగా చర్చలు జరిగాయి. ఆ చర్చల్లో ముఖ్యంగా ఫలప్రదమైనటువంటి అంశాలు ఏంటి, ఫలప్రదం కాని అంశాలు ఏంటి అని ఇప్పుడు మీడియా అడిగినప్పుడు వాళ్ళు కొన్ని విషయాలు దాటవేసే ప్రయత్నం చేశారు. ఫలప్రదమైన విషయాలు మేము బయటికి వెల్లడించడం లేదని చెప్పేసి కూడా అన్నారు. అంటే ఇప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క ఇద్దరు దేశాధినేతలు, అంటే ఇటు రష్యా అధ్యక్షుడు పుతిన్, అదేవిధంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్య జరిగినటువంటి ఫలప్రదమైన అంశాలు ఏంటి అనేది కూడా ఇప్పుడు కొంత ఆసక్తిగా కనబరిచిన అంశం అన్నమాట. ఎందుకంటే ఏ అంశాలపైన వీళ్ళిద్దరు చర్చించారు, ముఖ్యంగా అవి ఎందుకు బయటికి వెల్లడించలేదు అనేది మాత్రమే ఇప్పుడు కొంత మనకి ఆసక్తి. ఎందుకంటే మిగిలిన అంశాలు ముఖ్యంగా అంటే అది మనం మొదటి నుంచి కూడా చెప్పుకునే వస్తున్నాం. అమెరికా అధ్యక్షుడితోటి డొనాల్డ్ ట్రంప్ తోటి పుతిన్ భేటీ అవుతున్నారు అలాస్కాలో అని చెప్పేసి గత 10-15 రోజుల నుంచి కూడా ఆ డేట్ కన్ఫర్మ్ అయిన తర్వాత, అంటే ఆ భేటీ అంటే మన ట్రంప్ తోటి పుతిన్ భేటీ అవుతున్న విషయం ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసినప్పటి నుంచి కూడా ఒకే ఒక అంశం పైన మనం చెప్పుకొచ్చాం. అంటే ముఖ్యంగా ఉక్రెయిన్ రష్యా మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో ఆ యుద్ధానికి సంబంధించి మధ్యవర్తిత్వంగా డొనాల్డ్ ట్రంప్ వ్యవహరించబోతున్నారు అని చెప్పేసి, అదేవిధంగా ఉక్రెయిన్ అధ్యక్షుడితోటి, అదేవిధంగా పుతిన్ తోటి, రష్యా అధ్యక్షుడు ఉన్నటువంటి పుతిన్ తోటి ఇద్దరు నేతలతో కూడా ట్రంప్ మాట్లాడతారు అనేది కూడా చర్చ జరిగింది. కానీ ఇప్పుడు దాదాపుగా 3 గంటల పాటు జరిగినటువంటి ఈ యొక్క సమావేశంలో దీంతో పాటు మిగిలిన అంశాలు కూడా చర్చకు వచ్చాయన్నారు. కానీ మరి ఏంటి చర్చకు వచ్చాయనేది కూడా ఇప్పుడు కొంత ఆసక్తి అనమాట. సో అవి మాత్రం బయటికి వెల్లడించలేదు. మరి చూడాలి, మరోసారి మాస్కోలో కూడా భేటీ అవుదాము, వాటిపైన చర్చిద్దాము అని చెప్పేసి కూడా ఇటు పుతిన్ చెప్పుకొచ్చారు. కాబట్టి మరి ట్రంప్, అమెరికా అధ్యక్షుడిగా ఉన్నటువంటి ట్రంప్ ఎప్పుడు మాస్కోకి వెళ్తారు ఏంటి, మరి మాస్కోలో కూడా ఏ అంశాలపైన చర్చకు వస్తాయి, అమెరికాలో జరిగినటువంటి అంశాలు ఏంటి, ఏ అంశాలు అక్కడ కూడా చర్చకు వస్తాయా, లేకపోతే ఆ రోజు అధికారికంగా ఇద్దరు ఇటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కానీ అదేవిధంగా రష్యా అధ్యక్షుడు కానీ ఉన్నటువంటి పుతిన్ వెల్లడిస్తారా అనేది కూడా కొంత ఆసక్తి అయితే కనిపిస్తుంది.
Right,
మొత్తానికైతే మాత్రం ఈ యొక్క రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో ఆ యుద్ధానికి సంబంధించిన వాటి మీదనే చర్చ జరిగిందని చెప్పేసి కూడా ఇద్దరు అధికారికంగా మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరిగింది.
thank you Saidulu. సృష్టి కేసులో నమ్రత బెయిల్ పిటిషన్ కొట్టివేసింది. నమ్రతతో పాటు ఆమె కుమారుడు Jayanth Krishna bail petition Secunderabad court కొట్టేసింది. నమ్రత నుండి ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉందన్న సిట్ అధికారులు తెలిపారు. నమ్రత ఆస్తులపైన విచారణ జరపాల్సి ఉందని సిట్ వాదించింది. నమ్రత కంపెనీలపైన దర్యాప్తు జరగాల్సి ఉందన్నారు. మరోవైపు తన కుమారుడు పెళ్లి ఉందని నమ్రత కోర్టుకు తెలిపింది. కుమారుడి పెళ్లి కార్డును సైతం నమ్రత న్యాయవాదులు కోర్టుకు సమర్పించారు. బెయిల్ పిటిషన్ ను సికింద్రాబాద్ కోర్టు కొట్టివేసింది.
ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, సృష్టి కేసులో నమ్రతకు బెయిల్ ను తిరస్కరించినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ లో కేసులో ప్రధాన నిందితురాలుగా ఉన్న నిర్వాహకురాలు నమ్రత కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. తనకు బెయిల్ ఇవ్వాలని, కానీ కోర్టు బెయిల్ పిటిషన్ ను కొట్టివేసింది. నమ్రతతో పాటు ఆమె కుమారుడు జయంత్ కృష్ణ బెయిల్ పిటిషన్ ను కొట్టివేసింది సికింద్రాబాద్ కోర్టు. నమ్రత నుంచి ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలి ఉందని పోలీసులు భావిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే బెయిల్ ఇవ్వద్దు అంటూ కూడా దానికి సంబంధించినటువంటి కొన్ని ఆధారాలను కూడా కోర్టుకు సమర్పించడంతో బెయిల్ పిటిషన్ ను కొట్టివేయడం జరిగింది. అయితే అమృత ఆస్తుల పైన విచారణ జరపాల్సి ఉందని పోలీసుల తరపున న్యాయవాది తన యొక్క వాదనలను కోర్టుకు వినిపించారు. ఇక న్యాయవాది వాదనలతో కోర్టు ఏకీభవించి నమ్రత వేసిన బెయిల్ పిటిషన్ ను కొట్టివేయడం జరిగింది. ప్రస్తుతం నమ్రత కంపెనీల పైన దర్యాప్తు జరపాల్సి ఉందని పోలీసులు భావిస్తూ ఉన్నారు. మరోవైపు తన కుమారుడి పెళ్లి ఉందని కోర్టుకు తెలిపింది నమ్రత. కుమారుడి పెళ్లి కార్డును సైతం కోర్టుకు సమర్పించారు నమ్రత తరపున న్యాయవాదులు. కానీ ఆధారాలను పరిశీలించిన తర్వాత వాదోపవాదాల అనంతరం బెయిల్ పిటిషన్ ను కొట్టివేస్తున్నట్లు సికింద్రాబాద్ కోర్టు ప్రకటించింది. మరోవైపు సృష్టి కేసులో special investigation team SIT entry ఇవ్వబోతోంది. ఈ కేసును ఇప్పటికే సికింద్రాబాద్ పోలీసులు చాలా స్పష్టంగా తెలియజేశారు. 25 మందిని అరెస్ట్ చేసి మొత్తం 9 ఎఫ్ఐఆర్లు చేసిన తర్వాత ఇక తదుపరి ఇన్వెస్టిగేషన్ పూర్తిగా సిట్ చేతుల్లో ఉంటుందనే విషయాన్ని కూడా వాళ్ళు తెలియజేశారు. సో ఈ క్రమంలోనే ఇప్పుడు వీళ్లకు బెయిల్ ఇస్తే ఖచ్చితంగా కేసు అనేది తప్పుదారిని పట్టే అవకాశం ఉంది కాబట్టి సో ఇంకా చాలా విషయాలు వెలుగులోకి రావాల్సి ఉందన్న కారణంతో కోర్టు బెయిల్ ఇవ్వకుండా బెయిల్ పిటిషన్ ను కొట్టివేసింది.
Right, thank you Ratnakumar.
హైదరాబాద్ లో దారుణం జరిగింది. 5 ఏళ్ల బాలుడిపై ఓ మృగాడు అత్యాచారానికి పాల్పడి అనంతరం అతడిని హత్య చేశాడు. తాజాగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన సంచలనంగా మారింది. ఈ ఘటన ఉప్పల్ ఠాణా పరిధిలో చోటు చేసుకుంది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. రామంతపూర్లో నివసిస్తున్న ఛత్తీస్గఢ్ కు చెందిన దంపతులు తమ కొడుకు కనిపించడం లేదని ఈ నెల 12న పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతో పోలీసులు సమీపంలోని సీసీటీవీ ఫుటేజీని పరిశీలించారు. బాధిత కుటుంబానికి సమీపంలో ఉంటున్న బీహార్ కు చెందిన కమర్ అనుమానాస్పదంగా కనిపించాడు. దీంతో పోలీసులు అతడిని అదుపులోకి తీసుకుని విచారించారు. పోలీసుల విచారణలో అసలు విషయం బయటపడింది. బాలుడిని ముళ్ల పొదల్లోకి లాక్కెళ్లి లైంగిక దాడి చేసి అక్కడే హత్య చేసినట్టు నిందితుడు పోలీసులకు తెలిపాడు. దీంతో పోలీసులు శుక్రవారం రాత్రి కమర్ను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. అనంతరం బాలుడి మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం కోసం గాంధీ ఆసుపత్రికి తరలించినట్టు పోలీసులు వెల్లడించారు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, బాలుడి అత్యాచార ఘటనకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఉప్పల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో దారుణం చోటు చేసుకుంది. 5 ఏళ్ల బాలుడిని అత్యంత కిరాతకంగా హత్య చేశాడు కమర్ అనే వ్యక్తి. ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రామంతపూర్ kcr నగర్ లో ఒక ఇన్సిడెంట్ అనేది జరిగింది. మనోజ్ పాండే అనే 5 ఏళ్ల బాలుడిని అతి దారుణంగా లైంగిక దాడి చేసి తర్వాత హత్య చేశాడు కమర్ అనేటువంటి వ్యక్తి. బాలుడు మనోజ్ పాండే ఈ నెల 12వ తారీఖున మిస్ అయ్యాడు. కనిపించకుండా పోవడంతో తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో మిస్సింగ్ కేసు నమోదైంది. ఛత్తీస్గఢ్ కు చెందిన ఈశ్వర్ పాండే, పూలేశ్వరి పాండే దంపతులకు ముగ్గురు సంతానం ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలు కాగా పూనం, గడియ, బాలుడు మనోజ్ పాండే ఉన్నారు. అయితే కుటుంబ సమేతంగా రామంతపూర్ లో ఉంటూ టింబర్ డిపోలో పనిచేస్తున్నారు భార్యాభర్తలు. అదే టింబర్ డిపోలో బీహార్ కు చెందిన కమర్ అనే వ్యక్తి సైతం పనిచేస్తూ ఉన్నాడు. ఈ నెల 12వ తారీఖున బాలుడు మనోజ్ పాండేను కిడ్నాప్ చేశాడు కమర్. మనోజ్ పాండేను తర్వాత ఒక రహస్య ప్రదేశానికి తీసుకెళ్లి అక్కడ గొంతు నులిమి తను మొదటగా లైంగిక దాడి చేసి ఆ తర్వాత గొంతు నులిమి హత్య చేసినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం హంతకుడు కమర్ ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న ఉప్పల్ పోలీసులు బాలుడు మృతదేహాన్ని రికవరీ చేసి అక్కడ నుంచి పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. అయితే ఒకగానొక కొడుకు చనిపోవడంతో ప్రస్తుతం కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఎవరైతే ఈ ఇన్సిడెంట్ కు పాల్పడినటువంటి నిందితుడు ఉన్నాడో కమర్ ను అత్యంత కఠినంగా శిక్షించాలంటూ కూడా తల్లిదండ్రులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
Right Ratnakumar, thank you.
నీతో పాటు ఉన్న మనిషిని బండి మీద.